ఇకపై వచ్చే విద్యా సంవత్సరం నుండి రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ద్వితీయ భాషగా సంస్కృతం ప్రవేశపెట్టాలని చెప్పేసి ఇంటర్ విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది. ఏది ఏమైనా ఇప్పటి వరకు ద్వితీయ భాషగా ఉన్నటువంటి తెలుగు, ఉర్దూ, హిందీ, ఫ్రెంచ్, అరబిక్లతో పాటు కొత్తగా వచ్చే విద్యా సంవత్సరం నుండి సంస్కృతాన్ని కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి తెలంగాణ ఇంటర్ విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది. దీన్ని కొన్ని ఉపాధ్యాయ సంఘాలు మరియు భాషాభిమాన సంఘాలు వ్యతిరేకిస్తుండగా ఎట్టి పరిస్థితుల్లో సంస్కృతాన్ని ద్వితీయ భాషగా ప్రవేశపెట్టి తీరుతామని చెప్పేసి ఇంటర్ విద్యాశాఖ స్పష్టం చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ తెలుగుని అంతంత మాత్రంగా ఏది కాలేజీల్లో తీసుకుంటూ తెలుగే కనుమరుగైపోతున్న ఈ సమయంలో సంస్కృతం ప్రవేశపెడితే అందరూ కూడా సంస్కృతం వైపే సబ్జెక్టుని ఆప్షనల్గా తీసుకొని తెలుగుని మొత్తంగా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి భాషాభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇంటర్ విద్యాశాఖ తీసుకున్న ఈ నిర్ణయం పైన మీ అభిప్రాయం నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగ.